newsbellnetwork మీడియాకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగిన బర్రెలక్కపై దాడి. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు బర్రెలక్క మాటల్లో.
నన్ను అనడానికి మీకు ఏ అధికారం ఉంది? రాజ్యాంగంలో లేదా? మేము నామినేషన్ వేయకూడదని రాజ్యాంగంలో లేదా? చెప్పండి ఒకసారి. ఇలాంటి దాడులేంటి? మా తాత చిన్న ఉన్నప్పుడు చెప్పిండు రౌడీ రాజకీయమని. నేను నమ్మలేదు, నా కళ్ళతో ఇప్పుడు చూస్తున్నా. ఇది కరెక్టేనా ఇలా దాడులు చేయడం? ఇలాంటి బెదిరింపులు కాదు. ఒకసారి మీ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. అలాంటి అభివృద్ధి చేయని వాళ్ళను, మధ్యలో తింటున్న వాళ్ళను దాడులు చేయండి అన్న. మేము మంచి చేయడానికి వచ్చినామన్నా, మాకేం తెలియదు. గెలిచి 10 మందికి న్యాయం చేద్దాం అనుకున్నా కానీ ఇట్లా నన్ను ఇట్లా చేస్తారని అనుకోలేదన్న. మీ ప్రచారం మీరు చేసుకోండి, మేము మీకు ఎలాంటి అడ్డు చెప్పట్లేదు, మేము మిమ్మల్ని ఎవరిని ఏమనట్లేదు. మా ప్రచారం ఏదో మేము చేసుకుంటున్నాం. మేము ఎప్పుడన్నా మిమ్మల్ని కించపరిచినా, ఒక్కరోజు మీ పార్టీ పేరు గాని మీ పేరు గాని ఎత్తి నేనేమన్నా అన్నానా? నా ప్రచారం ఏదో నేను చేసుకుంటున్నా, దానికి దాడులు చేయడం ఏందన్నా నాకు అర్థం అవ్వదు.